ఆయన ఒక కరుడుగట్టిన కామ్రేడ్. ఈజీగా పార్టీ మారుతున్న రాజకీయ నేతలను చూసాం. కానీ నమ్మిన సిద్ధాంతం కోసం దాదాపు నలభై సంవత్సరాలుగా అదే పార్టీలో ఉన్న వ్యక్తి. గొడవలు జరిగినాయా మీకు చంద్రబాబు నాయుడుకి అప్పట్లో?
అదే చెప్తున్నా, ఫస్ట్లో జీర్ణించలేకపోయారు. చివరికి అది గొడవలు స్టార్ట్ అయినాయి. కడప, అనంతపూర్, కర్నూలు నుంచి గెట్టోడు ఫైటర్స్కి వాళ్ళంతా మాత్రం ఉండేవాడు.
కొట్టుకోవడము, గొడవలు, మర్డర్లు కూడా అయినాయి.
స్టాబింగ్ కూడా.
చంద్రబాబు నాయుడు మంత్రి ఎట్లయింది సార్? ఎవరు ఆయనని?
ఆయన మంత్రి కావడానికి రాజశేఖర రెడ్డి
కానీ రాజకీయాల్ని కమర్షియల్ చేసింది, రాజకీయాల్ని కాస్ట్లీ చేసింది చంద్రబాబు నాయుడు అంటారు, నిజమేనా సార్?
అది కరెక్టే పాక్షికంగా.
అంటే అంత ప్రభంజనం సృష్టించిన ఎన్టీఆర్ ఆ ఫైవ్ ఇయర్స్కి ఎందుకు ప్రజలు,
అంటే పొలిటికల్ ఇన్సైడ్ the democracy కొంచెం తక్కువ చేశాడు. నేనే అనే పద్ధతిలో ఉండేవాడు.
కానీ ఎందుకు వెన్నుపోటు పొడిచిండు చంద్రబాబు?
అదే చెప్తున్నా, వెనుపడంటే
వెన్నుపోటు అంటారు. ఈ రౌడిజం పుట్టింది విజయవాడలో అంటారు, నిజమేనా? ఈ చంపడాలు అవన్నీ కూడా ఫస్ట్ పుట్టింది అక్కడే, రాయలసీమ కాదు.
అవును, ఫస్ట్ విజయవాడ
నిజంగా జననేతగా ఎదిగిండు అంటారు వంగవీటి రంగా. ఆయన సభలకు చాలా జనాలు వస్తుండే, కాపునాడు మీటింగ్లు అంటే.
చెప్పలేము. అంటే మెయిన్ బేస్ క్యాస్ట్, అప్పుడు వాడు క్యాస్ట్ లీడర్ కావాలి.
వంగవీటి రంగా ఎవరిని చంపింది సార్? వంగవీటి రంగాకి చాలా ప్రజాదరణ వస్తుంది, పాపులారిటీ పెరిగింది. ఆ తట్టుకోలేక ఇటు రాజశేఖర్ రెడ్డి, ఇటు టీడీపీ కలిసి వంగవీటి రంగా హత్యకు.
నాకు తెలిసినంతవరకు రాజశేఖర రెడ్డి ప్లాన్ చేసి
పవన్ కళ్యాణ్ గతంలో చెగువర లెఫ్టిస్ట్గా ఉన్నారు. జనసేన పార్టీ కలర్ కూడా కమ్యూనిస్ట్ కలరే, ఇప్పుడు సనాతన ధర్మం అంటున్నాడు, ఏమంటారు?
పోస్టర్ వెళ్ళి
గతంలో చాలా అభిమానించారు, లైక్ చేసినారు పవన్ కళ్యాణ్.
అదే చెప్తున్నా, ఆయన ఫస్ట్ చేగవరి డ్రెస్తోనే కాకుండా
పవన్ కళ్యాణ్ని గతంలో పరిటాల రవి గుండె కొట్టించిండు అనేది చాలా వైరల్ అయింది. అది అందులో అది నిజమా అబద్ధమా, వాస్తవం ఎంత?
ఆధారాలతో కూడిన వార్తలు ఉన్నాయి పరిటాలలో కూడా ఇక్కడ రెండు మూడు వార్తలు.
నమస్తే, welcome to Hit T V. నేను నరేష్. ఆయన ఒక కరుడుగట్టిన కామ్రేడ్. దాదాపు నలభై ఐదు సంవత్సరాలుగా సుదీర్ఘ రాజకీయ జీవితమైనది. ఈ రోజుల్లో ఈజీగా పార్టీ మారుతున్న రాజకీయ నేతలను చూసాం. కానీ నమ్మిన సిద్ధాంతం కోసం దాదాపు నలభై ఐదు సంవత్సరాలుగా అదే పార్టీలో ఉన్న వ్యక్తి జాతీయ సిపిఐ ప్రధాన కార్యదర్శి నారాయణ గారు మనతో పాటు ఉన్నారు. నారాయణ గారు నమస్తే సార్.
నమస్తే. నమస్తే.
మిమ్మల్ని చూస్తుంటే నిజంగా ఒక సిద్ధాంతం కోసం ఒక కమిట్మెంట్తో ఉన్న రాజకీయ నాయకుడు ఎవరైనా ఉన్నారో అరుదుగా అంటే అందులో మీరు ఒకరు.
Thank you.
పార్టీలో మేము అంటే నేను స్కూల్ ఏజ్ నుంచి చూస్తున్నాను. స్కూల్ ఏజ్లో అప్పుడు మహాకూటమి ఏర్పాటైంది ఉమ్మడి రాష్ట్రం రెండు వేల తొమ్మిదిలో మీరు టీడీపీతో కూటమిలో ఉన్నారు.
Yes yes
మీరు రాఘవుల్ గారు, చంద్రబాబు నాయుడు, అంటే మీది ఒక కూటమి ఉండే, కేసీఆర్ కేసీఆర్ అంటే అప్పుడు మీరు ఒక జోడిగా తిరుగుతున్నారు మీరు రాఘవుల్ గారు.
ఇద్దరం కలిసే ఉన్నాం. టిఆర్ టీఆర్ఎస్ టీఆర్ఎస్ కూడా.
కానీ నాకు ఆశ్చర్యం ఏంటంటే మీరు ఒక్కసారి కూడా ఎమ్మెల్యే కానీ ఎంపీగా కానీ అవ్వలేదు. అలాంటి వాటికి దూరంగా పార్టీ నిర్మాణంలోనే ఉన్నారు. అసలు ఎప్పుడు వచ్చారు పాలిటిక్స్లోకి? అసలు మీ ప్రస్థానం ఏంది? ఇప్పటి వరకు పార్టీ నిర్మాణంలోనే ఉన్నారు కానీ ఎప్పుడు ఎందుకు ఎమ్మెల్యేగా ఎంపీగా పోటీ చేయలేదు?
మా నేటివ్, మా సొంత జిల్లా చిత్తూరు జిల్లా నగరి. నగరి నగరి నుంచి అదే నగరి నుంచి అయినంబాకం నాలుగు కిలోమీటర్లు, తమిళనాడు బార్డర్.
నగరి రోజా ప్రాతినిధ్యం వహిస్తుంది, తమిళనాడు బార్డర్.
అందుకే మాకు సగం వారం సగం తెలుగు వస్తూ ఉంటుంది అక్కడ
అవును, మీరు మాట్లాడే మా భాష కూడా కొంచెం అటు ఇటు ఉంది.
మాట్లాడేది. అయితే ఆయన హై స్కూల్ వరకు నగరి, తర్వాత మదనపల్లి పీయూసీ. ఆ తర్వాత ఈ నగరిలో లీడింగ్ డాక్టర్ రామచంద్రరావు గారు అని ఆయుర్వేదిక్ డాక్టర్. ఆయనకు నగరి, పుత్తూరు, తిరుత్తణిలో హాస్పిటల్స్ ఉంటాయి. వీక్లీ ట్వైస్ పోతుంటాడు. నేను చదువుకునేటప్పుడు మా నాన్న ఫ్రెండ్ ఆయన, ఎస్ఎల్సి ఉన్నప్పుడు హాస్పిటల్ పైన రూమ్ ఉండి చదువుకునేవాడిని. అంటే మాకు సన్నిహితం. ఆయన అన్నాడు, అప్పుడే బిఏఎంఎస్ కోర్సు కొత్తగా ఆయుర్వేదిక్ మెడిసిన్లో బిఏఎంఎస్ కోర్సు పెట్టారు ఫస్ట్ టైం.
ఓకే
అంతకు ముందర డిప్లొమా ఉండేది. అప్పుడు ఆయన ఏమన్నాడంటే, నువ్వు గుంటూరు పోయి చదువుకునిరా, అప్పుడు నువ్వు వస్తే, ఆయన పిల్లలు లేరు, నాకు పిల్లలు లేరు, డాక్టర్స్ కూడా క్వాలిఫైడ్ డాక్టర్స్ రాలేదు కాబట్టి నువ్వు వెళ్తే ఈ మూడు క్లినికల్ చూసుకోవచ్చు అని చెప్పి మా నాన్నతో చెప్పి నన్ను గుంటూరు పంపించాడు.
ఓకే
అప్పుడు తిరుపతి నుంచి గుంటూరు అంటే ఇది గల్ఫ్ కంట్రీ అప్పుడు పెద్ద విదేశాలకు పోయేట్టుగా ఉండేది అప్పుడు మాకంతా.
అవును, ట్రాన్స్పోర్ట్ కూడా పెద్దగా ఉండేది కాదు.
ట్రాన్స్పోర్ట్ అంటే కల్చరల్లీ ఆల్సో మంచి డిఫరెన్స్ గుంటూరు కన్నా.
అవును సార్,
తర్వాత రిలేషన్స్ తక్కువ ఉంటాయి, ఇప్పుడు రిలేషన్ పెరిగినాయి కానీ ఏదో పెద్ద ఇంకో దేశం పోయేట్టుగా ఫీల్ అయినాం. వచ్చిన తర్వాత నేను ఆ కాలేజీ చేరాను. First year, second year, third year బాగా సిన్సియర్గానే చేశాను. అది రాగానే కాలేజ్ యూనియన్ యాక్టివిటీస్ అట్లా నేను యాక్టివ్గా పాల్గొన్నా.
అప్పుడు చాలా ఉంటుండే కాలేజీల్లో ఆ రోజుల్లో అంతే.
మా యూనియన్ మా కాలేజ్ యూనియన్ యాక్టివిటీస్ ముందు పార్టిసిపేట్ చేశాను. ఆ తర్వాత గుంటూరు స్టూడెంట్ మూమెంట్ చాలా యాక్టివ్ మామూలుగా, ముఖ్యంగా లెఫ్ట్కి అన్ని కాలేజీ ప్రెసిడెంట్ సెక్రటరీతో మీటింగ్లు వేసుకునేవాడు. అట్లా నాకు ఏఐఎస్ఎఫ్తో పరిచయం అయింది.
ఓకే
అప్పుడు స్టాలిన్ బాబు అని అప్పటికే సీనియర్ లీడరు ఏఐఎస్ఎఫ్, చాలా పాపులర్ లీడర్.
ఆయన నేను ఒకే హైటు ఉండేవాడు.
ఉమ్.
ఆయన నన్ను ముందు అట్రాక్ట్ చేశాడు.
ఉమ్.
స్లోగా నా బ్యా బ్యాక్గ్రౌండ్ మా జిల్లాలో పార్టీ బ్యాక్గ్రౌండ్ లేదు, మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లేదు. మా ఫ్యామిలీ అంతా పొలిటికల్గా దూరంగా ఉంటారు.
ఓకే.
నాకు మేము నలుగురు అయితే అన్నదమ్ములు, నేను లాస్ట్.
ఓకే.
మా ముగ్గురు అన్నలు కూడా జస్ట్ హై స్కూల్లో చదివేసి ఆపేశారు. వాళ్ళు వ్యాపారం వ్యవసాయంలో ఉండేవాళ్ళు. మా నాన్న కూడా వ్యాపారం చేసేవాడు.
ఓకే.
అట్లా మా ఫ్యామిలీ నేను ఒకడే చదువుకోవడానికి ముందుకు వచ్చింది. రాజకీయాలకు వచ్చింది కూడా నేనే ఫస్ట్. ఈ గుంటూరు జిల్లాలో ఎస్ఎఫ్లో యాక్టివ్గా చేశాను. దాంతో రాష్ట్ర వాళ్ళు దాన్ని గమనించి ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర స్థాయికి ప్రమోట్ చేశారు.
ఓకే.
అప్పుడు I shifted to Hyderabad.
ఉమ్.
అప్పుడు నా ఎడ్యుకేషన్ కూడా ఫైనల్ ఇయర్కి వచ్చింది.
ఉమ్.
ఈ హౌస్ సర్జన్ చేయాలంటే చార్మినార్ దగ్గర ఉన్నటువంటి ఆయుర్వేదిక్ హాస్పిటల్ చేయాలి. అక్కడ హాస్పిటల్స్ క్లినిక్లో ఉంటాయి అక్కడ.
ఉమ్. ఓకే.
అందువల్ల ఇక్కడ హౌస్ సర్జన్ జాయిన్ జాయిన్ అయ్యి ఏఐఎస్ఎఫ్ స్టేట్ సెక్రటరీగా పనిచేసేవాడిని.
ఓకే.
ఆడ త్రీ ఇయర్స్ యాక్టివ్గా పనిచేశాను.
ఉమ్.
రాష్ట్రం వాళ్ళు అప్పుడు అప్పుడు దాకా నేను చిత్తూరు జిల్లా అని తెలుదు రాష్ట్ర పార్టీ వాళ్ళకి, గుంటూరు అని తెలుసు.
చిత్తూరు అని తెలియదు, గుంటూరు అని తెలుసు.
నేను నేను గుంటూరుకే పోయి పనిచేస్తానని చెప్పాను.
Okay.
నేను రాజకీయాల్లో ఉంటాను, నేను ఉద్యోగం చేయను, నేను గుంటూరు పోయి పనిచేస్తాను. అప్పుడు రాష్ట్ర పార్టీ వాళ్ళు చిత్తూరు జిల్లా వీక్గా ఉంది కదా పార్టీకి, నువ్వు తిరుపతికి వెళ్తే యూనివర్సిటీ సెంటర్ రాయలసీమ చూసుకోవచ్చు, you must go అన్నారు. నేను రైసెస్ చేస్తా. నేను మా జిల్లాలో పార్టీ మూమెంట్ తక్కువ, మా ఫ్యామిలీ నాకు సపోర్ట్ చేయరు, సోషల్ బ్యాక్గ్రౌండ్ తక్కువ ఉంటుంది పార్టీకి వచ్చేకాడికి. నేను అరేంజ్ చేయలేమంటే కూడా ఏమైనా చేయొచ్చులే కానీ అని లైక్ ఎ మ్యాండేట్ ఆడైపు పనిచేయాలని వెళ్ళాను నేను. అది వెళ్ళినప్పుడు వాళ్ళ పార్టీకి వీకు అప్పుడు రెండు వందల యాభై మెంబర్షిప్ ఉండేది, పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు. తర్వాత నేను యూనివర్సిటీలో నేను కాన్సన్ట్రేట్ చేశాను. యూనివర్సిటీ ఏంటంటే అప్పుడు కడప, అనంతపూర్ అట్లా యూనివర్సిటీ కాలేజెస్ లేవు. అక్కడి నుంచి ఎక్కువ మంది వచ్చేవాళ్ళు. అక్కడ పార్టీ కాంటాక్ట్స్ ఉన్న పిల్లలందరినీ నేను పోగేసుకున్నాను.
ఓకే.
అప్పుడు ఎస్ఎఫ్, అప్పుడు Chandrababu Naidu economics department research scholar, Peddireddy Ramachandra Reddy social డిపార్ట్మెంట్లో రీసెర్చ్ స్కాలరు.
Okay. ఓకే.
నేను మధ్యలో ఏఐఎస్ఎఫ్ పెట్టాను.
ఓకే.
ఆయన ఒక వర్గానికి లీడరు, ఈయన ఒక వర్గానికి లీడరు.
ఓకే.
ఈ రెండు వర్గాలే రాజకీయాలు రాజకీయాలు రెండు వర్గాల మధ్య ఎప్పుడు ఘర్షణలు ఉండేటివి కాలేజీల్లో.
ఓకే. ఇక చంద్రబాబు గారు అప్పటికి కాంగ్రెస్,
అప్పుడు కాంగ్రెస్ మైండ్ అయింది.
ఈయన రామచంద్రారెడ్డి,
రామచంద్ర కూడా కాంగ్రెస్ మైండే కానీ అతను జనతా దళంలో చేరాడు తర్వాత.
రెండు వర్గాలు. ఓకే.
జనతా అంటే వీళ్ళిద్దరికి పడదు కాలేజీలో ఇద్దరు సమకాలికలే.
వీళ్ళిద్దరు పడదు, వీళ్ళిద్దరు సమకాలీకులేనా అప్పుడు? Same background, same స్థాయి వ్యక్తులు.
yes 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 అంతే. ఎడ్యుకేషన్ కూడా ఆయన రీసెర్చ్ స్కాలరు, ఈయన రీసెర్చ్ స్కాలరు. నేను ఏఐఎస్ఎఫ్ మొన్న పెట్టాను.
రైట్.
అంటే ఆ రెండు గ్రూపుల మధ్య ఏఐఎస్ఎఫ్ పెట్టాను నేను.
ఓకే.
మాకు కొంచెం ఇమ్మీడియట్గా అట్రాక్ట్ అయింది బాగా. మాకంటే నాన్ క్యాస్ట్ నాన్ ఉంటాయి కాబట్టి అదే చెప్తున్నా.
మరి గొడవలు జరిగినాయా మీకు చంద్రబాబు నాయుడుకి అప్పట్లో?
ఫస్ట్లో సజ్జల రామకృష్ణ రెడ్డి ఉన్నాడు ఇప్పుడు, వాళ్ళ అన్న సజ్జల రా దివాకర్ రెడ్డి, అతను మా పార్టీ క్యాండిడేటు, ఆయన మా party family Kadapa నుంచి తెలుసు.
అవును. ఓకే. Okay ఓకే.
మా ఎస్ఎఫ్ తరఫున చైర్మన్గా ఆయన పెట్టాం. అప్పుడు వాళ్ళు గ్రూపు, వీడో గ్రూపు, మూడు గ్రూపులు అయినాయి. అప్పుడు ఫైట్ చేసిన క్రమంలో స్లోగా రామచంద్రారెడ్డి ఇంకా రెడ్డి క్యాండిడేట్ కాబట్టి సపోర్ట్ చేశాడు.
ఓకే.
అట్లా మా క్యాండిడేటే చైర్మన్ అయ్యాడు First time.
Chairman అయ్యాడు. Okay.
అప్పుడు చంద్రబాబు నాయుడు తన యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ కూడా అంతా ఒక బలమైన గ్రూప్, అది ఒక caste group.
Okay. Kamma group, Kamma సామాజిక వర్గం.
వాళ్ళు almost all జీర్ణించలేకపోయారు. చివరికి అది గొడవలు స్టార్ట్ అయినాయి. మా వాడిని స్టాప్ చేశారు మా క్యాండిడేట్ని. మళ్ళీ మేము వాళ్ళని అంటే రిటాలియేషను. అటు చంద్రబాబు కూడా ఒక వన్ వీక్ యూనివర్సిటీ లేకుండా వెళ్ళిపోయాడు బయటికి.
ఎందుకు?
మాకు బలం ఎక్కువ యూనివర్సిటీలో, అంత ఫైటర్స్ ఉండేవాళ్ళు. ఆ పక్క ఎంత కడప, అందులో కడప, అనంతపూర్, కర్నూలు నుంచి గెట్టోడు ఫైటర్స్కి, వాళ్ళంతా మాత్రం ఉండేవాళ్ళు.
ఓకే.
అందువల్ల గొడవ జరిగింది. తర్వాత యూనివర్సిటీ మూసేశారు. అప్పుడు సత్యనారాయణమూర్తి వైస్ ఛాన్సలర్ స్టాబింగ్ కూడా, మర్డర్ కాల, స్టాబింగ్స్.
కొట్టుకోవడము, గొడవలు, మర్డర్లు కూడా అయినాయి.
అప్పుడు సత్యనారాయణమూర్తి వైస్ ఛాన్సలర్, ఆయన మంచి ఫిలాసఫర్ ఆయన పాపం, ఆయన is not administrator. ఒక నెల ఒక నెల రోజులు మూసేశారు క్లా యూనివర్సిటీ. మళ్ళీ అంతా కలిసి కాంప్రమైజ్ అయ్యాల్సి వచ్చింది ఈ గొడవ కంటే.
చంద్రబాబు నాయుడు వచ్చిండు కాంప్రమైజ్కి.
మా పార్టీ సీనియర్ నాయకుడు శివయ్య గారని మాజీ ఎమ్మెల్యే పుత్తూరు, ఆయన దగ్గరికి పోయాడు, ఇట్లా ఏదో చేయమని.
చంద్రబాబు నాయుడు.
అప్పుడు శివయ్య నా మా పార్టీ నాయకుడు మాట్లాడాడు. నా మాకు కూడా ఏంటంటే ఈ గొడవలు స్టార్ట్ అయితే అది పార్టీ పోయి కమ్యూనల్ కలర్ వచ్చేస్తుంది, గ్రూపులు కొట్లాడుతుంది.
ఓకే.
ఆ గ్రూప్లో మాకు ఏఎస్ఎఫ్కి ఏం ఉపయోగపడదు. అది ఆలోచించి మేము కూడా ఇంకా దీన్ని కంటిన్యూ చేస్తే ఏఐఎస్ఎఫ్ మైనర్ అయిపోతుంది, రెండు గ్రూపులు మోహరించబడతాయి అని మంచిగా చెప్పేసరి మేము కూడా రిట్రీట్ అయినాం, కాంప్రమైజ్ సిద్ధపడినాం. పోలీస్ అప్పుడు పోలీస్ కేసులు ఉన్నాయి, కోర్టులు తిరుగుతున్నారు. అప్పుడు కృష్ణనాయుడు అని అడ్వకేటు, ఆయన లీడింగ్, ఆయన వచ్చి మా అందరికీ రాజీ చేసి కేసు విత్డ్రా చేయించేశాడు. అప్పటి నుంచి ఇంకా గొడవలు తగ్గిపోయినాయి, ఎవరి పార్టీకి వాళ్ళు పనిచేసుకుంటున్నారు. ఈ లోపల ఏమైందంటే ఈ కాంగ్రెస్ పార్టీ ఇంటికి చేరడం, జనతా పార్టీ ఏర్పాటు చేయడం, దాంతో రామచంద్రారెడ్డి జనతా పార్టీ వైపు, నీలం సంజీవ్ రెడ్డి శిష్యుడు ఆయన, ఆయన అటువైపు పోయాడు. చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ పార్టీ మైండ్ కాబట్టి కాంగ్రెస్లో ఉన్నాడు. తర్వాత కాంగ్రెస్ ఇంటికి స్ప్లిట్ అయింది. స్ప్లిట్ అయినప్పుడు ఇందిరా కాంగ్రెస్, బ్రహ్మానంద కాంగ్రెస్.
ఓకే.
అతను తెలివిగా ఇందిరా కాంగ్రెస్కి సపోర్ట్ ఉందని తెలుసుకొని ఇందిరా కాంగ్రెస్ చేరినాడు చంద్రబాబు నాయుడు.
ఎవరు? చంద్రబాబు నాయుడు.
అప్పుడు ఇందిరా కాంగ్రెస్ టికెట్లు అడిగే వాళ్ళు తక్కువ ఉండేది. ఈ ఇతను దీన్ని సక్సెస్ అయ్యాడు. అతను అప్పుడు ఓడిపోయాడు జనతా దళ తరఫున. ఎనివే మా ఆయన రాజకీయాలకి రాజకీయాలకి వెళ్ళిన తర్వాత మాకు యూనివర్సిటీ కొంచెం ఫ్రీ అయింది ఆర్గనైజేషన్ పెంచుకోవడానికి. అది అట్లా మేము దాదాపు పదేళ్ల పాటు యూనివర్సిటీ ఏకపక్షంగానే యూనియన్లు గెలిచేవాళ్ళం, ఏఐఎస్ఎఫ్ అందరూ ఒకటైతే కూడా అంత పవర్ఫుల్గా స్టార్ట్ చేసాం. అట్లా తిరుపతి తిరుపతిలో సెటిల్ అయిపోయాం.
మూమెంట్ రీత్యా. తర్వాత నేను మళ్ళీ ట్రేడ్ యూనియన్కి పార్టీకి రావడం, మన జిల్లా పార్టీ సెక్రటరీ కావడం, ఆ దాన్ని యాక్టివ్ మన స్టేట్కి రావడం, మన స్టేట్ నుంచి సెంటర్కి పోవడం అలా జరిగిపోయింది.
ఓకే
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.